Praise the lord. సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. కూడి ఉన్న మీ అందరికీ కూడా వందనాలండి. ఈరోజు దేవాది దేవుడు మనకు ఒక నూతన దినమిచ్చి ఇచ్చిన ఈ దినములో ఒక పరిశుద్ధ వాక్యము ద్వారా దర్శించడానికి వచ్చిన సర్వోన్నతునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ వాక్యం అందుకొని ముందుకెళ్దామండి. గలతీ పత్రిక ఐదవ అధ్యాయము ఒకటవ వచనమును దేవుడు రోజు మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నారు. ఆ వాగ్దానము గలతీ పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనమును మనకు వాగ్దానముగా ఇస్తుండగా, ఆ వాగ్దానము ఈ స్వాతంత్రమును అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరల దాస్యమను కాడి క్రింద చిక్కు కొనకుడి అని దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. కాబట్టి దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఏ స్వాతంత్రం అండి? మనందరికీ తెలిసిన స్వాతంత్రమే కదా. సో మనము పాత జీవితంలో అంటే దేవునిని నిజరక్షకుడుగా నమ్మి ఆ పరిశుద్ధుని రక్తము చేత కడగబడకుండా, పాపము ఒప్పుకొనబడకుండా, క్షమాపణ లేకుండా మనం రాకముందు మన జీవితంలో ఏమై ఉన్నామో అందరికీ మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి దేవుడి రోజు మనతో మాట్లాడుతున్నాడు. ఆ స్వా ఈ స్వాతంత్రం అంటే ఆ పాపముల నుంచి విడిపించిన స్వాతంత్రం, పరిశుద్ధతలోనికి నడిపించిన స్వాతంత్రం, నిన్ను తన కుమారుడిగా అంగీకరించినటువంటి స్వాతంత్రం, నిన్ను తన వారసులుగా దేవుడు ఏర్పరిచి అంగీకరించినటువంటి స్వాతంత్రం. సో పరలోక తండ్రి ఆయన రాజ్యమునకు వారసులుగా పిలిచినటువంటి స్వాతంత్రం. సో మనం ఇంకా పాపం అనే దాస్యపు కాడి క్రింద మనం లేమండి. అందుకనే దేవుడు ఈ స్వాతంత్రమును దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి ఎక్కడ నుంచి స్వతంత్రులుగా ఎప్పుడు వచ్చింది మనకు స్వతంత్రత? స్వాతంత్రం వచ్చినప్పుడు వచ్చింది. ఆ స్వాతంత్రత ఎక్కడ వచ్చింది? లోకంలో ఉన్న వాళ్ళని అడిగితే స్వతంత్రం ఎప్పుడు వచ్చిందని అని అంటే ఆ స్వతంత్రత గురించి అందరిని అనర్గళంగా చెప్పగలము, అందరికీ జ్ఞానం ఉంది. కానీ దేవుడిచ్చిన ఈ స్వాతంత్రం ఎక్కడ నుంచి వచ్చిందండి? ఇది కేవలము ఆయనను ఒప్పుకోవడము ద్వారా పాపముల నుంచి కడగబడిన స్థితిలోనికి, పరిశుద్ధతలోనికి అడుగుపెట్టి ఆ పరిశుద్ధుని వారసులుగా, కుమారులు కుమార్తెలుగా మార్చబడిన స్థితిలోనికి కలిగినటువంటి స్వాతంత్రం వచ్చిందండి. కాబట్టి ఈ స్వాతంత్రము మనం పొందుకున్నప్పటి నుంచి అనుగ్రహించిన, ఎవరు అనుగ్రహించారు? ఆ పరలోక పరిశుద్ధుడు మనకు అనుగ్రహించాడు, యేసుక్రీస్తు. ఆ క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఎవరి వలన నీకు స్వాతంత్రం వచ్చింది? ఆ దేవాది దేవుడైనటువంటి యేసుక్రీస్తు వలన స్వతంత్రులుగా చేసి ఉన్నాడు మనందరినీ. కాబట్టి మనం ఏమై ఉండాలి? మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. కాబట్టి ఆ ఈ దేవుడిచ్చిన ఈ స్వాతంత్రమును మనం కాపాడుకుంటూ, దాన్ని స్వతంత్రించుకుంటూ దేవుని మార్గములోనే మనము రాకడ వరకు ముందుకు కొనసాగాలి అంటే మనం చేయాల్సిన పని ఒకటి ఉందండి. ఆ పని ఏంటిది అని అంటే మనము స్థిరులుగా నిలవాలి అని దేవుడు సెలవిస్తున్నాడు. స్థిరంగా నిలబడాలి. స్థిరంగా అంటే విశ్వాసములో దేవుని పాదాల చెంత స్థిరముగా నిలబడాలి. మనం వాక్యములో నిలబడాలి, విశ్వాసములో నిలబడాలి, యథార్థతలో నిలబడాలి, దేవుని యందు భయభక్తులు కలిగిన విషయంలో నిలబడాలి. ప్రతి విషయమందును దేవునికి లోబడి ఉండే పరిస్థితులలో మనము స్థిరముగా ఉండాలి. అన్ని విషయాలలో వాక్యములో మనము స్థిరముగా నిలిచినప్పుడు ఆ తర్వాత మరల దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. మరల మరల అంటే ఒక్కసారి ఆల్రెడీ మీరు దాన్ని విడిచిపెట్టి వచ్చేసారు. మీరు స్వతంత్రత లేని స్థితిలో ఉన్నప్పుడు వాటిని అన్నిటినీ అనుసరించారు, అయిపోయింది. కానీ ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు? మీరు నేను ఇచ్చిన స్వతంత్రతను అందుకున్నారు కాబట్టి మీరు స్థిరముగా నిలబడి మరల దాస్యం అనే కాడి కింద చిక్కుకొనకుడి. మళ్ళీ ఇది చేయాలి, ఇది చేయకుంటే ఇంకొకటి వస్తుంది, ఇది మా పితరుల నుంచి అనుసరిస్తున్నది, ఇది చేయకుంటే మళ్ళీ మాకేదో శాపం వచ్చేస్తుంది, మేము ఇది ఖచ్చితంగా చేయాల్సిందని నువ్వు కక్కేసిన కూడును మరలా తిన్నట్టే, నువ్వు విడిచిపెట్టొచ్చిన దారిని మరలా నువ్వు అను అనుసరిస్తున్నట్టే దేవుని పాద సన్నిధిలో స్థిరత్వముగా లేకుంటే నువ్వు పాపం అనే కాడి కింద దాస్యత్వముతో నువ్వున్నట్టే అయిపోతుంది. కానీ దేవుడు నీకు స్వతంత్రతనిచ్చాడు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ స్వతంత్రతలో నువ్వు నిలవాలి అంటే స్థిరముగా నిలిచి దేవుడు చెప్పిన పని ఏంటిది? దాస్యమను కాడి క్రింద నీ మీరు చిక్కు కొనకుడి అని దేవుడు సెలవిస్తుంటే మేము వచ్చేసాం ప్రభా, నీ పరిశుద్ధతలో నిలబడ్డాం, అన్నీ నీ ప్రకారమే పాటలు పాడుతున్నాం, అభిషేకం పొందుకుంటున్నాం, నిన్ను స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, వాక్యం వింటున్నాం, వాక్యం బోధిస్తున్నాం, వాక్య ప్రకారమే ఉంటున్నాం, అన్నీ చేస్తున్నాం. కానీ మళ్ళీ మా దగ్గరకు ఒక పరిస్థితి రాగానే మళ్ళీ మా వెనుక జీవితాన్ని మేము చూస్తున్నాం ప్రభా. అంటే మేము స్వతంత్రతలో ఉన్నట్ట లేక దాస్యం అనే కాడి క్రింద ఉన్నట్ట? ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈరోజు నువ్వు దేవుని దగ్గర నిలిచి అడిగి చూడు, దేవుడు నీకు చెప్తాడు. నువ్వు చేసే క్రియలను బట్టి నిన్ను నువ్వు సమర్థించుకుంటూ తిరుగుతున్నావేమో, ఇది ఖచ్చితంగా చేయాల్సిందే, ఎందుకంటే మా వాళ్ళు నమ్మలేదు కదా, మా వాళ్ళు రక్షణలోనికి రాలేదు కదా, సో వారిని బట్టైనా మేము చేయాలి కదా అని అనుకుంటున్నావేమో. వారిని ఒప్పించడానికి, దేవుని మార్గంలో నువ్వు పొందుకున్న రక్షణ మార్గంలో వారిని నడిపించడానికి నిన్ను టార్గెట్ చేసి దేవుడు ఎన్నుకున్నాడు. ఆ విషయాన్ని నువ్వు మర్చిపోయి వాళ్ళ గురించి నేను చేస్తాను కదా అని వచ్చిన దారినే నువ్వు వెళ్తే నిజంగా నీకు స్వతంత్రత లేదు. నువ్వు దాస్యం అనే కాడి క్రిందనే నువ్వు నిలబడి ఉన్నావు. ఎంచుకుంటే దేవుణ్ణి ఎంచుకో, లేకుంటే లోకాన్ని ఎంచుకో. ఈ రెండిట్లో ఏదో ఒక మార్గంలో ఉండాలి. నువ్వు నమ్మి దేవుని రక్తం చేత కడగబడి ఆ పరిశుద్ధుని చేతులలోనికి వచ్చిన తర్వాత తిరిగి నేను దాస్యం అనే కాడి క్రింద ఉంటాను అంటే కుదరదండి. సమస్యలు తెచ్చుకుండేది మనమే, దాస్యం అనే కాడి కింద చిక్కుకుపోయి పడిపోయేది మనమే. అందుకే దేవుడు అంటున్నాడు, ఈ స్వాతంత్రమును దేవుడు మనకు అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఈరోజు మనమందరము పాపం అనే కాడి కింద లేము, స్వతంత్రతలో నిలబడి ఉన్నామండి. మన దేవుడు మనకు విడుదలను ఇచ్చేశాడు. ఆ విడుదల మార్గంలో మనము నిలిచి ఆయనను ఎలా గ్రహించగలుగుతున్నాం? కాబట్టి మనం ఏం చేయాలి? ముందు మనము స్థిరముగా నిలబడి మరలా దాస్యం అనే కాడి క్రింద చిక్కుకొనకుడి అని దేవుడు చెప్పిన మాట ప్రకారము ఒకరినొకరు సరిదిద్దుకుంటూ, బలం పొందుకుంటూ, వాక్యము ద్వారా ఆదరించబడుతూ, దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపింపబడుతూ ఆ పరిశుద్ధునికి మహిమకరంగా ముందుకు కొనసాగుదాం. ఈ వాక్యం నువ్వు వింటుంటే, ఈ వాక్యం నువ్వు ఆచరిస్తుంటే దేవుని దగ్గర నువ్వు నిలబడి అడుగు. ఒక్కసారి ఆలోచించు సహోదరుడా, సహోదరి, నేను ఎక్కడ ఉన్నాను? నేను నిజంగా నేను స్వతంత్ర మార్గంలో నేను ఉన్నానా దేవుని దగ్గర, లేక దాస్యమనే కాడి క్రింద చిక్కుకొని ఉన్నానా? పాత అలవాట్లను, పాత ఒక క్రియలను నేను అనుసరిస్తూ తిరుగుతున్నానా? ఈరోజు ఏ పరిస్థితుల్లో నేనున్నానని నేను అడిగితే నీ మార్గం నీకే బోధించడానికి దేవుడు నీకు రెడీగా నిలబడి ఉన్నాడు. అందుకే స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. స్వతంత్రులుగా పాపము నుంచి నిన్ను విడిపించి పరిశుద్ధత అనే స్వతంత్ర మార్గంలో నిన్ను నడిపించి ఆ పరలోక తండ్రికే నిన్ను వారసులు వారసురాలిగా చేసిన ఆ పరిశుద్ధుడి మార్గమును ఎంచుకొని కూడా తిరిగి లోకములో జీవిస్తున్నావేమో. ఈరోజు దేవుడు వచ్చి మనతో మాట్లాడుతున్నాడు. గ్రహిద్దామండి. ప్రభా, నువ్వు ఇచ్చిన స్వతంత్రతను నేను అనుభవిస్తున్నానా, లేకుంటే దాస్యమనే కాడి క్రింద విడిచి వచ్చిన మార్గంలోనే తిరిగి వెనక్కి వెళ్ళిపోయి అప్పుడొకటి అప్పుడొకటి అంటూ విడిచి వచ్చిన మార్గంలో చేసి కార్యాలు వచ్చి మళ్ళీ నీలో కలుసుకుంటున్నానా? ఒకవేళ అలా ఉంటే ఏది కరెక్ట్ ప్రభా అని నువ్వు జీవగ్రంథాన్ని చేతబట్టి ప్రార్థనలో మోకరిల్లి దేవుని దగ్గర నువ్వు అడిగితే దేవుడు ఈరోజు నీకు జవాబు చెప్పడానికి సిద్ధపడి నీ ముందుకొచ్చి నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండు సహోదరుడా, ధైర్యంగా ఉండు సహోదరి. నువ్వు విడిపించబడ్డావు. దాస్యమనే కాడి క్రింద ఇప్పుడు నువ్వు లేవు, కానీ నువ్వు వెళ్ళి ఆ దాస్యమనే కాడినే నీ భుజాలకు ఎత్తుకుంటున్నావు. ఇది దేవుడు చేస్తున్న పని కాదండి, మనకు మనం చేసుకుంటున్న పని అయి ఉంది. ఆయన ఆత్మని ఇచ్చాడు, ఆ ఆత్మాభిషేకంతో నిన్ను నింపాడు. ఆయన ఆత్మచేత నిన్ను గైడ్ చేస్తూ నడిపిస్తున్నప్పుడు నువ్వు ఏ ఆత్మను పొందుకుని ఈ లోకంలో నువ్వు ముందుకెళ్తున్నావో నిన్ను నువ్వు పరిశీలించుకోవాలి. శరీరానికి కావాల్సిన ప్రతిదానిని ఏరి కోరి ప్రతిదానిలో కూడా ఏది శ్రేష్టమైందో ఎంచుకొని శరీరానికి తీసుకుంటున్నప్పుడు నీ ఆత్మ కూడా బలపడాలి అంటే వాక్యములో ఏది నీకు బలం ఇస్తుందో, ఏది నిన్ను స్వతంత్ర మార్గంలో స్థిరపరుస్తుందో అది తెలుసుకొని ముందుకెళ్ళినప్పుడే కదా నీ ఆత్మ కూడా జీవం పొందుకొని ఆ దేవాది దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన మార్గంలో ఉండగలదు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. ఈ వాక్యము ద్వారా ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు అని అంటే బహుశా నీకు స్వతంత్రత రాలేదని, ఇచ్చిన స్వతంత్రం మిస్యూజ్ చేస్తున్నావని మరొక్కసారి నీతో మాట్లాడుతూ దేవుడు ఇంకొకసారి బలపరుస్తున్నాడేమో. గ్రహించి ఆయన ముందుకెళదాం. మనం దాస్యపు కాడి క్రింద ఉండకుండా ఆయన చేతులలో ఉండడానికి, ఇచ్చిన స్వతంత్రతను కాపాడుకొని ముందుకు జరగడానికి ఆ పరిశుద్ధుని సహాయం తీసుకుంటూ ఆయన్ను ఘనపరుద్దాం. ఇటు కృప దేవుడు ఈ వాక్యము ద్వారా మనకందరికీ అనుగ్రహించి ఆ పరిశుద్ధుడు మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.